సారంగాపూర్ మండలం నాగునూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి నివాళులర్పించారు పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. భారతదేశ సమగ్రత కాపాడబడుతుందంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి భారత రాజ్యాంగమని, యావత్ ప్రపంచ దేశాలు కీర్తింపబడే గొప్ప మేధావి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన అన్నారు. దేశ స్వాతంత్రం ఏర్పడిన తదుపరి భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశంగా ప్రజాస్వామ్య హక్కులు పరిరక్షించబడే విధంగా జాతి, మత, కుల వివక్ష అనేది లేకుండా అందరూ సమానమని తెలియజెప్పే విధంగా భారత రాజ్యాంగం రచించిన మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని అంబేద్కర్ ని ఆయన సేవలను కొనియాడారు. దేశ సమగ్రత కాపాడడానికి ఏ విధంగా దేశానికి స్వాతంత్రం అందించినటువంటి బాపూజీ కీర్తించబడడం జరుగుతుందో, జై బాబు, జై భీము, జై సంవిధాన్ నినాదంతోనే మనం అందరం ఐక్యంగా నిలబడి ముందుకు పోవాల్సిన తరుణం మనల్ని ముందుకు తీసుకెళ్తుందని ఆయన గుర్తు చేశారు.
ఏదన్నా తప్పు కదా, ఎవడే అబాబు ఏమవుతుంది బాబు, ఏమైనా అవుతుందా investigation?
అవుతుంది సార్. చేస్తాను.
You to go in the minute
I help
as things ఏదైతుందో it reflects the on society.
all all angles.
వాడెవడు దుర్మార్గుడు కానీ ఏదైతుందో మొత్తం సమాజం లోపలికి ఇటువంటి చీడ పురుగులు.
ఇప్పుడు నేను వచ్చిన నేను వచ్చి అబ్జర్వ్ చేసిన సార్, నాకు చాలా ప్రశాంతమైన విలేజ్ ఉంది. ఇంతకుముందు ఉండే గొడవలు కానీ ఈ మధ్య అసలు లేవు సార్. చిన్న చిన్నగా ఉన్న విలేజ్ కానీ బయటకు రాని ఈ విగ్రహాన్ని కూడా తయారు చేస్తున్నాను.
అవును, నాకు తెలుసు, నేను ఆనాడు లేకుంటే తర్వాత టెన్ ఇయర్స్ వచ్చిపోయినా.
చాలా పండగ వాతావరణం ఉంది. ఇక్కడ ఎవరికి ఇబ్బంది కూడా లేదు సార్.
అవును,
కానీ అన్నిటి కానీ రోడ్డు కట్టడం కానీ.
ఈరోజు భారతదేశ సమగ్రత కాపాడబడుతుందంటే ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి యొక్క భారత రాజ్యాంగం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటుంది. వీళ్ళ భరతమాత కన్న బిడ్డ, ఇలా యావత్ ప్రపంచ దేశాలు కీర్తించబడేటువంటి యొక్క గొప్ప మేధావి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. దేశ స్వాతంత్రం ఏర్పడ్డ తదుపరి వీళ్ళ భారతదేశం ఒక ప్రజాస్వామ్యుత దేశంగా, ప్రజాస్వామ్య హక్కులు పరిరక్షించబడే విధంగా, జాతి మత కుల వివక్షత అనేది లేకుండా అందరము సమానమని తెలియజెప్పేటువంటి యొక్క మరి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ మనందరి నినాదం ఈ దేశ సమగ్రత కాపాడబడటానికి ఈ విధంగా దేశాన్ని స్వతంత్రాన్ని అందించినటువంటి ఒక బాపూజీ గారిని కీర్తించబడడం జరుగుతుందో, అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతోనే మనందరం ఐక్యంగా నిలబడి మరి ముందుకు పోల్సిన ఒక తరుణం ఇవాళ మనను ముందు తీసుకుపోతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో అహ్యాం అహింసాయుత సిద్ధాంతంతో దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసినటువంటి ఒక మహాత్ముడు బాపూజీ గారైనట్టయితే మరి సాధించుకున్నటువంటి ఒక స్వతంత్రానికి అర్థం చెప్పే విధంగా ఇలా పాలకులు ఎవరైనప్పటికీ వీళ్ళ దేశంలో చేపట్టబడుతున్నటువంటి ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటికి కూడా మూలం భారత రాజ్యాంగం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. వీళ్ళ పాలకులు ఎవరే కానివ్వండి, అది జాతీయ స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ పాలకులు ఎవరైనా కానీ వీళ్ళ జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అమలు చేయబడుతున్న కార్యక్రమాలు అన్నింటికి మూలం అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలకు భారత రాజ్యాంగ స్ఫూర్తియే ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదంటారు. మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని కొలవటం ఇది మన అందరి యొక్క బాధ్యత, మన కర్తవ్యం అని చెప్పక తప్పదంటున్నా. ఎవరైనా దుర్మార్గుడు ఆ మహాత్ముని అగౌరవపరచాలని చెప్పి భావించినట్టయితే ఆ అవమానం మహాత్మునికి కాదు, ఈ సమాజానికి అగౌరవపరచాలని భావించాలని చెప్పండి. అతను ఎవరైనా కానీ చట్ట పరిధిలో ఏదైతుందో అతన్ని శిక్షింప చేయాల్సిన ఒక బాధ్యత మరి అధికార యంత్రాంగమై ఉన్నది. ఈ దురదృష్టకరమైన సంఘటనకు బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకునే విధంగా సంబంధిత పోలీస్ అధికార యంత్రాంగం మరి స్పందించి వీళ్ళ నేరస్తుడు ఏదైతుందో ఎంత త్వరితగతిన మరి చట్టానికి లోబడి చట్ట పరిధిలో శిక్షించబడ్డట్టయితే భవిష్యత్తులో ఇటువంటి దుష్పరిణామాలు ఏర్పడకుండా కట్టుదిట్టమవుతుందని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఏదైనా నాగునూరు, లచ్చకపేట ఇలా మొత్తం ఏదైతుందో ఆనాడు ఈ కూడెల్లో సమాజం అందరూ కూడా కలిసి ఏదైతుందో ఆ మహాత్ముని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే వీళ్ళ భారత రాజ్యాంగాన్ని గౌరవించినట్టు ఉంటుందనే ఒక భావనతోని మరి ఆ మహాత్ముని విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మహాత్మునికి నివాళులు అర్పించడం నిజమైన నివాళులు అని చెప్పంటే వారి ఆలోచన విధానాన్ని గౌరవించడమే వారి నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పంటారు. వారి ఆలోచన విధానం అంటే ఎవరేమే కానీ ఇవాళ పౌరులు అందరం కూడా ఏదైతుందో భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కట్టుబడ్డప్పుడు మాత్రం ఏదైతుందో ఆ మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించినట్టుగా భావించాలని చెప్పంటారు.
అందరం కూడా ఆ భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇవాళ మహాత్ముని ఏదైతుందో ఆదర్శంగా తీసుకొని, ఆ మహాత్ముని బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఏదైతుందో అందరం కూడా కలిసికట్టుగా, రాజకీయాలు వేరు, రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు కాక, కానీ ఏదైతుందో ఈ దేశ సమగ్రత కాపాడబట్టానికి మనకు అందించినటువంటి ఒక ఆ గ్రంథం ఏదైతుందో రాజ్యాంగం అని చెప్పి అంటున్నాం. ఇవాళ అది కేవలం ఒక భారత పౌరులు కీర్తి కీర్తించబడేటువంటి ఒక గ్రంథం కాదు అది. యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా ఏదైతుందో ఇలా భారత రాజ్యాంగాన్ని కీర్తిస్తున్నాయి. యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని కీర్తిస్తున్నాయని చెప్పంటారు. అటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని అందించిన ఘనత మరి ఆ మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిది. అటువంటి ఒక మహాత్ముని గౌరవించటం మనందరి బాధ్యత భావించాలి. ఆ మహాత్ముణ్ణి అగౌరవపరచాలని చెప్పని ఎవడు భావించినా కానీ ఈ భారత జాతి అతన్ని క్షమించదని చెప్పి అంటున్నారు. కేవలం చట్టపరంగానే కాకుండా అతని సమాజం కూడా జీవితకాలం క్షమించదని చెప్పని నేను ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను చెప్పంటున్నాను. దయ అందరం కూడా ఏదైతుందో కలిసికట్టుగా శాంతి కాముకులుగా మరి ముందుకు పోవాలి. అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదమే ఈ మన దేశ సమగ్రతకు మూలమని చెప్పని నేను మనవి చేస్తూ ఆ దిశగా అందరం కూడా కలిసికట్టుగా మరి ముందుకు పోవాలని చెప్పని కోరుతూ నేను మరొక్కసారి ఆ మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకుంటూ, ఈ బాధ్యులు ఎవరైనా కానీ సత్వరమే అతనిపై చట్టపరంగా చర్య తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి ఒక పరిణామాలు ఎదురు కాకుండా చూడాల్సిన బాధ్యత మరి అధికార యంత్రాంగంపై ఉందని చెప్పని మనవి చేస్తూ ఒక విధంగా హెచ్చరిస్తూ అని చెప్పని కూడా మనం చేస్తాం.